పోతే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇవాళ నిన్న ప్రాచిత్త దీక్ష ప్రారంభించారు ఇవాళ కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి మెట్లుని కడిగారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడవటం ఏంటండి మేము తప్పు చేసామని నిరూపించండి నీ బూట్లు దుడుస్తా మేము తప్పు చేసామని నిరూపించు లడ్డూ ప్రసాదంలో జంతువులు కొయ్యి కొవ్వు కలిసింది ఆ నువ్వు నిరూపించు నీ బూట్లు తుడిసే కార్యక్రమం చేస్తాం ఏంది డ్రామాలు అదేమంటే ఆయన ఏమన్నాయంటే హైందవ దేవాలయాలే వైసీపీ హైందవులే దేవాలయాలకు నష్టం జరుగుతుంటే పట్టించుకోలేదు హిందూ దేవాలయాలు నేను మనవి చేస్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ రోడ్డు మీద ఉన్నటువంటి అనేక దేవాలయాలను పగలగొట్టి దేవాలయాల్లో ఉన్నటువంటి దైవ స్వరూపాలను మున్సిపాలిటీ తొట్టుల్లో వేసుకు వెళ్ళినటువంటి సంఘటన మర్చిపోయారా అని అడుగుతా ఉన్నా ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు సనాతన ధర్మం మీద ఇంత ప్రేమ భక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతా ఉన్నాను ఇవాళ మా మీద రాజకీయంగా కక్ష తీర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది తప్పు కదా ఇది సాంప్రదాయమా దీన్ని భగవంతుడు క్షమిస్తాడా నేను అడుగుతా ఉన్నా అంతేకాదు బోమన కరుణాకర్ రెడ్డి తిరుమల వెళ్ళి డ్రామా వెళ్ళి హై డ్రామా క్రియేట్ చేశాడంట నిన్న వెళ్ళాడు మాజీ టీడీ బోర్డు చైర్మన్ వెళ్ళి అక్కడే ప్రమాదం చేశాడు దైవం ముందు దాన్ని హైడ్రామా అంట ఆయన హైడ్రామా చేసింది మీరా హైడ్రామా చేసింది ఒకసారి ఆలోచించాలి ప్రజలు ఆయన కూడా తెలుసుకోవాలి అని మనం చేస్తున్నాం కొద్దిగా జూమ్ చేస్తే చూపిస్తా ఎవరిది హైడ్రామానో ఎవరిది హైడ్రామా కాదో చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలు నిర్ణయించాలి అని దీన్ని ఏమంటారో చెప్పని అడుగుతాను అయిపోయిందాయా వాట్ ఇస్ దిస్ నిన్న మా పొమ్మన కరుణాకర్ రెడ్డి ైర్మన్ గా చేసినప్పుడు తప్పుడు జరిగాయని మీరు ఆరోపణ చేస్తే నిరూపణకు సాధ్యం కాని ఆరోపణలు నిరూపణ చెయ్యని ఆరోపణ చేస్తే తన ఆవేదనను వెలగక్కుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ఆ కొలంలో స్నానం చేసి ప్రార్థన చేస్తే అది హైడ్రామా అంట మరి ఇదేంటి ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఇది హైడ్రామా కాదా నేను అన చేస్తున్నానండి నేను ఏం అనుకోవద్దు మీరు మీకు నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నా సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే కొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్లు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీ నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీధం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ మంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంత మంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను వాడిని నేను నాకు అన్యమతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్ చదువుకున్న వాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడిన చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి స్కోట్ చేస్తానే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజు గారు యూ హ్యావ్ టు లర్న్ యూర్ లెసెన్స్ రెస్పెక్ట్ యూ It's not just Prakash Garu, all the people who think in the name of secularism. You're going here, why? Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, fun, fun for you, maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. బిఫోర్ యు కామ్ అండ్ థింక్ హండ్రెడ్ టైమ్స్ అండ్ సే టాక్ అబౌట్ సనాతన ధర్మ ఎన్ అఫ్ ఆఫ్ దిస్ చాలు ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు సరస్వతి దేవి మీద మాట్లాడతారు అల్లా మీద మీరు మాట్లాడగలరా మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోకులు వేస్తారు దుర్గాదేవి మీద జోక్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్స్ చేస్తారు మా మనోభావాలు బాధపడ గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బాడీస్ ఈజ్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తాం రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేమేం చేస్తాం గుడికెళ్లే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని మీరు పరిరక్షించరాజు మీ బాధ్యత కాదా ఈయన పొన్నవోళ్ళ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నియ్యం మూడు వందల ఉంటే పందుకు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పొద్దురి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నవూల సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తావు మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాము గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉన్నాడు అంతే మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతారు నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్నవాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కుని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది రెండోది అది భగవంతుని వదిలేస్తున్నాను